మాజీ మంత్రివర్యులు నా శాసనసభ్యులు కేటీ రామారావు అన్నగారి ఆదేశాల మేరకు వారి సాకారంతో ఆచార్య గుండా బాబు విగ్రహం పోయిన సంవత్సరం కూడా పెట్టుకోవడం జరిగింది పోయిన సంవత్సరం కూడా జయంతి వేడుకలు కూడా రంగరంగ వైభవంగా కూడా చేసుకోవడం జరిగింది ఈ సంవత్సరం కూడా మరి మరి అన్ని కుల సంఘాల అన్ని ప్రజల వర్గాల వర్గాల ప్రజలతో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మరి కమిటీ పక్షంగా మరి ఈ సంవత్సరం కూడా రేపు ఈ నెల ఇరవై నాడు మరి జయంతి వేడుకలు జరుపుకోవాలని అందరూ ఖర్చు కట్టి అనుకోని కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది మరి అంతేకాకుండా దీనికి ముఖ్య అతిథిగా మన మంత్రి పొన్న ప్రభాకర్ గారు అదేవిధంగా ప్రభుత్వ ఇంపీ ఇప్పుడారు ఎమడాల శాసనసభ్యులు మన ఆదిసీనన్న గారు అదేవిధంగా మన ఎమ్మెల్యే కేటీ రామారావు అన్న గారు వీరందరి సమక్షంలో కూడా మన సిరిసిల్లా పట్టణ ప్రజలు అన్ని వర్గాల ప్రజలు అన్ని కు అన్ని కుల పెద్దలు కుల బాంధవులు అందరి సమక్షంలో కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ జంక్షన్ వద్ద మరి వారి వేడుకలు కూడా జరపడం జరుగుతుంది ఇట్టి కార్యక్రమాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ అంతేకాకుండా కూడా మనకు తొలి దశ మళ్ళీ దశ మరి ఉద్యమంలో పాల్గొన్న మహనీయులు వారిని స్మరించుకుంటూ మన రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా కూడా మన కుల పెద్దల సమక్షంలో కూడా చేసుకోవడం జరుగుతుంది దీని అందరూ మన విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ పద్మశాలి అన్ని వర్గాల ప్రజలు కూడా అందరు ఈ యొక్క తెలంగాణ కోసం మంత్రి పదవిని తృఢప్రయంగా పక్కకు పెట్టినటువంటి మాననీయులు తొలి విడత బని విడత తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు ఉద్యమించినటువంటి మాననీయులు శ్రీ ఆచార్య కొండా బాపూజీ గారి యొక్క నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా సిరిసిల్లాలో అన్ని వర్గాలు అన్ని వర్గాల ప్రజలు అన్ని వర్గాల వ్యక్తులందరూ కూడా కలిసి ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని అందరంగ వైభవంగా అన్ని వర్గాల ఉన్నటువంటి ప్రజలు కుల మత వర్గ విభాగాలు లేకుండా అందరూ కూడా వచ్చి ఘనమైనటువంటి నివాళులు అర్పించి కొండా లక్ష్మణ్ గారికి ఆ యొక్క వారి ఆత్మ శాంతి కొరకు మనం అందరం కూడా ఈ యొక్క నివాళులు అర్పించే విధంగా చేయాలని చెప్పి జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రముఖులందరూ ఉన్నారో ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మంత్రివర్యులు కానీ వీరందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాబుజీ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ఘనంగా చేయడకు ఇక్కడ ఉన్నటువంటి ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మానయ్యులు కొండలక్ష్మణ్ బాబు యొక్క జయంతి ఉత్సవాన్ని అందరం కూడా మనం ఘనంగా నిర్వహించడానికి అందరూ కూడా సిరిసిల్ల ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి అందరూ కూడా ఇరవై ఏడవ తారీఖు నాడు కొండ లక్ష్మణ్ కూడలి విగ్రహ వద్దకు మీరందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయాలని కోరుతున్నాము జయంతి పత్రికను ఈరోజు వస్త్ర వ్యాపార సంఘం ఆ కార్యక్రమానికి హాజరై ఏడు నాడు మన ఇరవై నాడు కార్యక్రమానికి మన టోటల్ శిక్షలకు ఉన్నటువంటి పద్మచార్యులు మరియు అన్ని వర్గాల ప్రజలు అట్టడు వర్గ ప్రజలు కూడా అందరూ హాజరై అది జరిగేటువంటి గుండలక్ష్మణ్ బాబుజీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి మానవాళిగా గుర్తించి మానవ జయంతిగా గుర్తించి గుండలక్ష్మణ్ బాబుజీ ఆయనే వ్యక్తిగతంగా కాకుండా ప్రజలందరూ మనకి ఎందుకంటే అంబేద్కర్ అన్ని వర్గాలను ఎట్లా హక్కుల కొరకు ఉద్యమించి సాధించిండో గుండెలక్ష్మి బాబుజీ కూడా సాయుధ పోరాటంలో పాల్గొని ఢిల్లీలో జంతర్మార్ దగ్గర ఉద్యమాలు చేసి అక్కడ ఆయనే చాలా ఆయన జీవితం కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి ఆయన జీవితాంతం బతికినా రోజు కొండలక్ష్మి బాపూజీ ఆల్రెడీ ప్రజల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి ఆయన ఆయన ఆశయాలను మనందరం మన భుజాలపై వేసుకొని సాధించాలని అందరు ప్రతి ఒక్కరిని పేరు పేరున వాళ్ళని కోరుతూ ఆ మొత్తం ఆయన ఆశయాల సాధన కొరకు మనందరం కూడా ఉద్యమించి ఆయన ఆశ ఆశయ సాధనలో మన కూడా అప్పులు సాధించుకోవాలని చెప్పి కూడా కోరుతూ వాస్తవంగా అందరు ప్రజలు అన్ని వర్గాల ప్రజలు ఆ సభకు హాజరై మీరు అందరూ కూడా అనే విజయ అది సభను విజయవంతం చేయాలని కూడా పేరు పేరున కోరుతూ వచ్చిన ప్రముఖులను కూడా కోరుతూ ఇంకా ఒక్కొక్కరు ఒక వంద వంద రెండు వందల మందిని తీసుకురావాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం కొరకు అందరం కృషి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను తీసుకురావాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం కొరకు అందరం కృషి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను